తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, మినగల్లు గ్రామ ప్రజలకి, అదేవిధంగా స్కూల్లో ఉన్న పిల్లలకి అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను. ఈరోజు నిన్నటి నుంచి యాక్చువల్గా నిన్న కోవూరులో ఈ బ్యాగ్లు పంపిణీ ఒక స్కూల్లో స్టార్ట్ చేయడం జరిగింది. సో దాని తర్వాత ఒక మండలంలో ఇస్తే సరిపోదు, అన్ని దగ్గరలో ఇవ్వాలని చెప్పి మా నాయకుల కోరిక మేరకు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో కూడా ఇవ్వడం జరిగింది. మధ్యాహ్నం నుంచి ఇందుకూరుపేట. ఈ కార్యక్రమం యాక్చువల్గా ప్రభుత్వం తరఫున విద్యార్థులకందరికీ బ్యాగ్లు, దాంట్లో అదేవిధంగా యూనిఫామ్స్ మీరు అందరూ ఆల్రెడీ చూశారు, బుక్స్ అన్నీ అందజేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు ఇద్దరు ప్రభుత్వ స్కూల్స్కి చాలా సపోర్ట్ చేయాలని చెప్పి వివిధ రకాల సమీక్షలు జరుపుతున్నారు. అందులో భాగంగా ఆల్రెడీ ఇది ఇప్పుడు ముందు బ్యాగ్స్ ఇవ్వడం, స్కూల్స్ స్టార్ట్ చేయడం ఇప్పుడే జరిగింది కాబట్టి ఫర్దర్గా ఏం చేయాలో కూడా ఇంకా ముందుకి ఆలోచించి సమీక్షలు చేసి ఇంకా గొప్ప విధంగా గొప్ప విధానంలో గవర్నమెంట్ స్కూల్స్లో విద్యను ముందుకు తీసుకెళ్లే విధానంగా వాళ్ళు చేయబోతున్నారు. కాబట్టి మనం కూడా మన తరఫున ఇక్కడ లోకల్గా ఉన్న నాయకులు కానీ ఎవరైనా కూడా ఉన్న గవర్నమెంట్ స్కూల్స్కి తరచూ విజిట్ చేసి వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు నా దగ్గరికి తీసుకురావాలని చెప్పి అవి తీర్చడానికి నేను ఎప్పుడూ ముందుంటాను. అదేవిధంగా టీచర్స్ కూడా, ఉపాధ్యాయులు ఈ స్కూల్స్ ఇక్కడ ఈ మినగళ్ళకి ఇక్కడికి వచ్చేటప్పటికి చాలా దూరం ఉంది, చాలా మూల ఉన్న ఇలాంటి ప్లేసెస్లో ఆ పిల్లలకి టీచర్సే వాళ్ళకి దిశానిర్దేశము విత్ మారల్ వాల్యూస్ తోటి చిన్నప్పటి నుంచి చదువులో వాళ్ళకి తోడు ఉండాలని, సపోర్ట్ చేయాలని చెప్పి నేను టీచర్స్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా ప్రతి ఒక్కరూ పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్స్కి పంపించే విధంగా ఉండాలి అంటే మొదట టీచర్స్ వాళ్ళకి ఆ భరోసా కల్పించాలి. మేము కార్పొరేట్ స్కూల్స్తో సమానంగా విద్యను అందించగలము అనే భరోసా ఎప్పుడైతే టీచర్స్ తల్లిదండ్రులకి కల్పించగలరో ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ స్కూల్స్లో కూడా పిల్లల్ని చేర్చడానికి ముందుకు వస్తారు. కాబట్టి మరోసారి నేను టీచర్స్ అందరినీ కోరుతున్నాను, ఇక్కడికి వచ్చే పిల్లలకి మీరు అన్నీ అయి వాళ్ళకి విద్యాబుద్ధులే కాకుండా మారల్ వాల్యూస్ మొత్తం అన్నీ నేర్పించాలని చెప్పి, పేరెంట్స్ సపోర్ట్ కూడా తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాను.